రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు, విద్యాశాఖలో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ డీఈఓ కార్యాలయాల ముట్టడికి ఏబీవీపీ కార్యకర్తలు యత్నిస్తున్నారు. కరీంనగర్లో డీఈఓ ఆఫీస్ ముట్టడించేందుకు ఏబీవీపీ విద్యార్థి సంఘాలు ప్రయత్నించాయి. అయితే అంబేద్కర్ స్టేడియం గేట్లను మూసివేశారు పోలీసులు. గేటు ఎక్కి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో ఉద్రిక్తత ఏర్పడింది. ఏబీవీపీ కార్యకర్తలను వాహనంలో ఎక్కించి స్టేషన్కు తరలించారు పోలీసులు.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో 40% మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు, విద్యాశాఖలో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ డీఈఓ కార్యాలయాల ముట్టడికి ఏబీవీపీ కార్యకర్తలు యత్నిస్తున్నారు. కరీంనగర్లో డీఈఓ ఆఫీస్ ముట్టడించేందుకు ఏబీవీపీ విద్యార్థి సంఘాలు ప్రయత్నించాయి. అయితే అంబేద్కర్ స్టేడియం గేట్లను మూసివేశారు పోలీసులు. గేటు ఎక్కి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో ఉద్రిక్తత ఏర్పడింది. ఏబీవీపీ కార్యకర్తలను వాహనంలో ఎక్కించి స్టేషన్కు తరలించారు పోలీసులు.